ఇదేదో చేస్తే బనివాస్ పడిపోతాడు ఇక్కడ ఏదో తొక్కుతే బనివాస్ పడిపోతాడు అనుకుంటున్నారేమో నా ఇంట్రిక నేను చెప్తున్నా కదా నా సంస్కారం ఎంతదంటే నేను ఇంకో ఇంటర్ ఇంకో ఇంటర్ కూడా తీసేయవచ్చు కానీ తల మీద ఇంట్రికే తీసిస్తున్నాను నా సంస్కారం అలాంటిది ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ వీటి గురించి ఆలోచించను మై జర్నీ ఎప్పుడు కూడా నేను పరిగెడుతూనే ఉంటాను పరిగెడుతూనే ఉంటాను పరిగెడుతూనే ఉంటాను ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను ఎందుకంటే పరిగెడతంలోనే నా విన్ అనేది ఉంటుందని నాకు తెలుసు నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు మీరు ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా చేసుకోండి అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను నేను కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకళ్ళని తిడతానికి మీరు అంత చీప్కి ఇవ్వద్దు ఇట్స్ వెరీ కాస్ట్లీ పొగుడతానికి తక్కువ తీసుకొచ్చు కానీ అవతల తిడటానికి మాత్రం ఇప్పుడు ఎక్కువ తీసుకోవాలి అవతల వాళ్ళు మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి అలాగే బాగా ప్రిపేర్ అయ్యి ఉంటారు కూడా సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా చేయాలి లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలి వెల్కమ్ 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 ప్లీజ్ అండ్ సినిమా బాగుంటే ఆడుతుంది లేదా ఒక్కొక్కసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఎక్కువ ఆలోచించే అంత లో యాటిట్యూడ్ అయితే యాటిట్యూడ్ అయితే నాది కాదు అండ్ బ్రదర్ మళ్ళీ చెప్తున్నా బి పాజిటివ్ బాగుంటే అందరి ఆడితే అందరం ఇక్కడ ఇండస్ట్రీలో రేపు రేపు పొద్దున్న లేక అందరం కలిసి ఉండవలసినలే కలిసి ఉండి బాగా వెళ్ళ ఇదేదో ఒక సిచ్యువేషన్ అంతే ఒక నాలుగు సినిమాలు ఎదురుకొస్తాం అనేది అందరూ బాగుండాలని కోరుకుందాం అందరం కూడా హెల్తీగా కాంపిడేట్ అవుతాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్